Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి భక్షాలు సింపుల్ వేదల్లో ఎలా చేయాలో చూపించేస్తాను. బేకరీ స్టైల్లో ఇంట్లోనే ఉగాదికి నేతి బొబ్బట్లు ఈ విధంగా చేసేయండి. కొన్ని ఏరియాలో బొబ్బట్లు అంటారండి, కొన్ని ఏరియాలో భక్షాలు అంటారండి. ఇవి ఎలా తయారు చేస్తారో సింపుల్ మెథడ్లో చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చక్కగా వస్తాయి బేకరీ స్టైల్లో. ఈ విధంగా చేసేయండి సింపుల్గా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో 1.5 కప్పు మైదా పిండి వేసుకుంటున్నానండి. భక్షాలు అనేవి మనం మైదా పిండితో చేసుకుంటేనే మనకి మంచి టేస్ట్గా ఉంటాయి. ఇలా 1.5 కప్పు జల్లిచ్చేసేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ విధంగా పిండికి బాగా పట్టేంత వరకు పసుపు అనేది కొద్దిగా మనకి బాగా కలర్గా కనిపిస్తుందని పసుపు యాడ్ చేసుకుంటున్నాను. మీ కాడ ఫుడ్ కలర్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా నెయ్యి వేసుకొని 2 స్పూన్లు ఇదంతా కలిపిన తర్వాత ఈ పిండికి బాగా పట్టేయాలి. చూడండి, ఆ విధంగా కలుపుకుంటూ పిండికి బాగా పట్టించేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నారనుకోండి మనకి బయటకున్న మాదిరిగా వస్తాయి, మంచి టేస్ట్గా ఉంటాయి, మృదువుగా కూడా వస్తాయండి. ఈ ఆయిల్ తోటి పిండి బాగా అలా చేస్తే చూడండి, ఆ విధంగా కలుపుకుంటూ పిండి ముద్ద అయిందా కలుపుకోవాలి. కొద్ది కొద్ది వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇలా ముద్ద అయిందా కలుపుకోవాలండి. చూడండి, ఆ విధంగా కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని పిండి ముద్దలా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా పిండి ముద్దలాగా కలిపేసేసుకోవాలండి. చూడండి, కొద్దిగా టైట్గా ఉందనిపిస్తే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని, మరీ టైట్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా పిండి ఆ మాదిరిగా ఉండాలి. అప్పుడు మనకి బాగా వస్తాయండి భక్షాలు. చూడండి, ఆ మాదిరిగా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని బాగా కలిపేసేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఆ విధంగా కొద్దిగా నెయ్యి వేసేసుకొని దాని మీద కొద్దిగా పిండి డ్రై అవ్వకుండా 10 నిమిషాలు పక్కన పెట్టేసేయాలండి. ఈ మాదిరిగా కలుపుకుంటే పిండి అనేది భక్షాలు చేసుకోవటానికి సింపుల్గా అయిపోతుంది. ఈ విధంగా 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు భక్షాలు లోపల స్టఫింగ్ కోసం నేను ఇక్కడైతే పచ్చెనపప్పు ఒక గంట ముందే నానబెట్టుకున్నానండి. ఒక కప్పు వేసేసుకొని చూడండి, 1.5 కప్పు భక్షాలకి పిండికి కప్పు శనగపప్పు అయితే సరిపోతుంది. ఈ విధంగా పచ్చెనపప్పుతో చేసామనుకోండి భక్షాలు అనేవి చాలా బాగుంటాయి. సింపుల్గా ఈజీగా టేస్ట్ మాత్రం బాగుంటుందండి. దీంట్లోకి 1 స్పూన్ పసుపు వేసుకొని తగినంత వాటర్ వేసేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చిందాకా ఉంచేస్తే బాగా మెత్తగా ఉడికిపోతాయండి. ఈ ప్రాసెస్లో చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటాయి టేస్ట్ కూడా పచ్చెనపప్పుతోటి. ఈ విధంగా 4 విజిల్స్ వచ్చిందా చూపిస్తాను చూడండి ఎంత మెత్తగా పోయినాయో. ఈ వాటర్ని వంపేసేసుకొని మీరు మిక్సీలో కానీ లేదా పప్పు గుత్తితో అయినా కలిపేసుకోవచ్చు. చూడండి, ఆ విధంగా వాటర్ని పక్కన అనేసి నేను మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాను. సింపుల్గా అయిపోయిద్ది. ఈ విధంగా మెత్తంగా వేసుకుంటే సరిపోయిద్దండి. చూడండి, ఆ విధంగా మెత్తంగా ఉంటే మనకు భక్షాలు చేసుకోవటానికి బాగా వస్తుంది పిండి. ఇది బెల్లంతో చేసుకుంటున్నాను. 1 కప్పు బెల్లం వేసుకొని రౌండ్ బెల్లం ఆ విధంగా లోపలికల్లా వేసేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. కొద్దిగా మనకి పప్పులో మిగిలినాయి కదా, ఆ వాటర్ వేసేసుకొని మనకు పాకం ఏం అవసరం లేదండి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. పచ్చి కొబ్బరి ఒక అరకప్పు వేసుకుంటే ఈ భక్షాలకు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇది మొత్తం కలిపిన తర్వాత మనం తీసి పెట్టుకున్న ఈ పిండి మొత్తం వేసేసుకోవాలి. చూడండి, ఎక్కువసేపు ఏం అవసరం లేదు. బెల్లం కరిగి అలా 1.5 కప్పు పచ్చి కొబ్బరి వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఆగి మనం తీసి పెట్టి మిక్సీ చేసుకున్న పచ్చెనపప్పు పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా సింపుల్గా మిక్సీలో వేసేసుకున్నారనుకోండి బాగా మెదిపోయిద్ది. ఎంత వీలైనంత వరకు మెత్తగా వేసుకుంటే అంత బాగా వస్తాయి భక్షాలు అనేవి. చూడండి, ఇవి బాగా దగ్గర పడిన దాకా కలిపేసేసుకోవాలి. ఇది సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చండి. ఇలా పచ్చెనపప్పుతో చేసుకుంటేనంటే ఒరిజినల్ భక్షాలు మనకి బాగుంటాయి తినటానికి కూడా. ఈ విధంగా దగ్గర పడిన దాకా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలిపేసేటప్పుడే ఒక 2 స్పూన్లు యాలకుల పొడి వేసారనుకోండి మంచి టేస్ట్గా ఉంటుంది. దీంట్లో 2 స్పూన్లు యాలకుల పొడి వేసేసి ఇందులో కూడా బాగా కలిపేసేసుకోవాలి. ఇది పూర్తిగా దగ్గర పడిన దాకా కలుపుకోవాలండి. రౌండ్ వచ్చిందా మాదిరిగా చూడండి, ఆ విధంగా వచ్చినప్పుడు మనం ఆపేసుకొని ఆ మాదిరిగా వచ్చినప్పుడు ఆపారనుకోండి 2 నిమిషాల కల్లా పిండి అనేది టైట్ అయిపోతుంది.
ఈ విధంగా కలుపుకొని దగ్గర పడిన దాకా వస్తే సరిపోయిద్దండి. మరీ టైట్ అయిందాక ఉంచుకోకుండా.
చూడండి, ఆ విధంగా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొద్ది లూజుగానే ఉంచుకోవాలి. మరీ టైట్ అయిందాక ఉంచుకున్నాం అనుకోండి లోపల స్టఫింగ్ అనేది ఇరిగిపోతుంది, మనకు భక్షాలు అనేవి సరిగా రావు. ఆ విధంగా పిండి కొద్దిగా 10 నిమిషాలు చల్లారిన తర్వాత కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసుకుంటూ మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనం అలా ఉండలు చుట్టేసేసుకోవడమేను. చూడండి, ఆ మాదిరిగా టైట్గా ఉండాలి, కొద్ది లూజుగా జ్యూసీగా పిండి అనేది. అప్పుడు మనకు చేయటానికి కూడా వీలుగా ఉంటుంది. మరీ టైట్గా ఉందనుకోండి సరిగా రాదు. ఆ విధంగా కొద్ది లూజుగా ఉండేటట్టు ఉంచుకోవాలి పిండి అనేది. ఆ విధంగా మొత్తం అయితే బాల్స్ లాగా చేసేసుకోవాలి. మనకి భక్షాలు ఎంత సైజు కావాలో అంత సైజులో ఈ విధంగా స్టఫింగ్ అయితే సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. లోపల పెట్టుకునేది చూడండి, ఆ విధంగా మొత్తం అయితే బాల్స్ అయితే చేసేసుకున్నాను.
ఈ విధంగా పక్కన పెట్టేసేసుకొని పిండి కలిపి మనము భక్షాలు చేసుకోవటానికి ఇలా పేపర్ కానీ లేదా మీ కాడ అరటికాయ అరిటాకు కానీ ఉంటే దాని మీద చేసేసుకోవచ్చండి. దీని మీద అయితే సింపుల్గా ఉంటుంది. ఆయిల్ ప్యాకెట్స్ అయినా మన కాడ ఉంటాయి కదా ఇంట్లో, అలా పేపర్లో చేసి పక్కన పెట్టేసుకోవాలి రెండు అయితే. ఈ విధంగా పిండి అయితే పూర్తిగా ఆనిపోయిందండి 10 నిమిషాల కల్లా. చూడండి ఎంత బాగా మృదువుగా వచ్చిందో. అలా మనకి ఏ సైజు కావాలంటే మనం తీసుకున్నాం కదా రౌండ్స్ బాల్స్ లాగా, ఆ మాదిరిగా కొద్ది కొద్దిగా అయితే తీసేసుకొని బాల్ సైడ్లో తీసి పెట్టుకోవడమేను. అంత లూజుగా ఉండాలండి పిండి అనేది మనకి, అప్పుడు మనకు భక్షాలు చేయడానికి కూడా బాగుంటుంది. ఈ విధంగా బాల్స్ టైప్లో తీసి పెట్టుకొని చూడండి ఎంత మృదువుగా వచ్చింది పిండి అనేది. అలా కలిపి పెట్టుకున్నాం అనుకోండి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీకు ఆయిల్ ప్యాకెట్స్ కానీ లేదా మనకు పేపర్స్ వస్తాయి కదా, ఆ విధంగా రెండైతే తీసి పెట్టుకొని అడుగున నెయ్యి అప్లై చేసేసుకొని కొద్దిగా ఒక్కోకుండా తీసేసుకొని ఆ విధంగా అనుకొని చూడండి నెయ్యి అప్లై చేసుకుంటూ అలా రౌండ్ షేప్లో మధ్యలో అలా పెట్టేసి మొత్తం క్లోజ్ చేసేసుకొని ఇప్పుడు ఒకేసారి అనుకోకుండా చిన్నగా మృదువుగా ఒక సైడ్ అనుకుంటూ నెయ్యి అప్లై చేసుకుంటూ అలా ఇంకో పేపర్ యాడ్ చేసేసుకొని మొత్తం చపాతీలాగా చేసేసుకోవడమేనండి. చూడండి ఆ విధంగా చేత్తోటి అలా ప్రెస్ చేసుకుంటూ బాగా లూజుగా వచ్చేస్తూ పిండి అనేది కొద్దిగా మనకి మధ్యలో అనుకుంటూ ఎడ్జెస్ అనుకుంటూ అలా రౌండ్గా చేసేసుకోవడమేను. ఇలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. చూడండి ఆ విధంగా మొత్తం మరీ లావుగా లేకుండా మరీ పల్చంగా లేకుండా మాదిరిగా చేసుకుంటే సరిపోయిద్ది. ఈ విధంగా పల్చంగా వస్తే లోపల స్టఫింగ్ అనేది బయటకు వచ్చినా కానీ ఏమి ఉండదండి. ఒక లేయర్ లాగా పొరలాగా మైదా పిండి అయితే ఉంటుంది కాబట్టి బయటకు అనేది రాదు ఇలా పల్చంగా చేసుకున్నా కానీ. ఇప్పుడు మనం మందపాటి కళాయి తీసుకొని చూడండి పెనుము అయితే తీసేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆ విధంగా నెయ్యి వేసుకొని మరీ హైలో కాకుండా సిమ్లో పెట్టుకొని కొద్ది కొద్ది తిప్పుకుంటూ ఉండాలండి. ఇక్కడ నాన్ స్టిక్ మీద కాకుండా మనకి ఇనప దాని మీద చేసుకోండి. ఇనప పెనం మీద బాగా వస్తుంది, కాలిద్ది కూడా నిదానంగా. చూడండి ఇలా సింపుల్గా నెయ్యి యాడ్ చేసుకుంటూ ఈ భక్షాలు అనేవి ఈ విధంగా చేసేసుకున్నారనుకోండి అన్నీ చాలా ఈజీగా సింపుల్గా అయిపోతాయండి. ఉగాదికి స్పెషల్గా ఈ విధంగా ఇంట్లోనే సింపుల్ ప్రాసెస్తో ఈ భక్షాలు ఈ విధంగా తయారు చేసుకున్నారనుకోండి చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఆ విధంగా మొత్తం అయితే చేసేసుకొని ఈ విధంగా పెట్టేసి ఎంచక్క కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ తిన్నారనుకోండి చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. అలా కట్ చేసుకొని తిన్నారనుకోండి చాలా రుచిగా ఉంటాయి. ఇవి అయితే మనకు 4 డేస్ దాకా అలానే ఉంటాయండి బయట పెట్టేస్తే. చూడండి ఎంత బాగా వచ్చినాయో. సింపుల్ ప్రాసెస్లో ఈ భక్షాలు అనేవి మీరు కూడా ఈ విధంగా ఉగాదికి ఎంచక్క ఇంట్లో వాళ్ళందరికీ బేకరీ స్టైల్లో బయట కొనుక్కునే విధంగా చేసి పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే.